అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణాని కట్టడి చేయడానికి మనం కృతనిశ్చయంతో పోలీస్ టీమ్స్ పనిచేస్తూ ఉన్నాయి. స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి ఈగల్ డిపార్ట్మెంట్ ఈ గాంజాయి, నార్కోటిక్స్, డ్రగ్స్ లాంటి పదార్థాలు అక్రమ రవాణా, అక్రమ వ్యాపారం చేసేటువంటి వ్యక్తులపైన నిఘా పెట్టుకుంటూ క్షుణ్ణంగా మనం దాని మీద ముందుకెళ్ళడం జరుగుతుంది. దానిలో భాగంగానే గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో మనకు ఉదయం ఆరు నుంచి ఆరున్నర గంటల ప్రాంతంలో పోలీస్ టీమ్స్ ఒక పెట్రోల్ పంపు దగ్గర, హైవే సైడ్ ఉన్న పెట్రోల్ పంపు దగ్గర మనం సెర్చ్ చేస్తున్న క్రమంలో పోలీస్ టీం తనిఖీలని చూసినటువంటి అఫెండర్సు ఒక టాటా జెస్ట్ కారులో వచ్చి ఆ రోడ్డు పక్కనే ఉన్నటువంటి సర్వీస్ రోడ్లో నూట పది కిలోల గాంజాయిని ఆ పక్కనే ఉన్న షెడ్లో అక్రమంగా దాచడానికి ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన పోలీస్ టీంను చూసి వాళ్ళు పారిపోవడం జరిగింది. దీన్ని మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. దీని మీద మనం ఆ నేరస్తులని పట్టుకోవడానికి ఒక నాలుగు టీంలని ఏర్పాటు చేయడం జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో సీసీటీవీ ద్వారా, అదేవిధంగా టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా మనం ట్రాకింగ్ చేసుకుంటూ పోతున్నాం. ఈ క్రమంలో మనకు నిన్నటి రోజు ఉదయం పది గంటల ప్రాంతంలో మళ్ళా సిమిలర్ కార్లో ఎవరైతే నేరస్తులు మనల్ని చూసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు మనం ఆ టాటా జెస్ట్ కార్ని ఆపి తనిఖీలు నిర్వహిస్తే అందులో పది కిలోల గాంజాయి ప్యాకెట్లు లభ్యమయ్యాయి. సో వాళ్ళని పూర్తి స్థాయిలో విచారణ చేస్తే ఇందులో గత నెల ఇరవై మూడవ తారీఖు నాడు కోదాడ పట్టణంలో హైవే సైడ్ ఉన్నటువంటి రోడ్ సైడ్ షెడ్డులో వేసినటువంటి గాంజాయి కూడా వీళ్ళే వేసినట్లు మనకు విచారణలో తేలింది. దీనిలో మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే, దర్యాప్తులో ముందుకు వెళ్తే ఇందులో కణం రమేష్ అనేటువంటి ఒక వ్యక్తి చాలా ఇంపార్టెంట్ నిందితుడిగా ఉన్నాడు. ఇతను హైదరాబాద్ వాసి, ఈసీఎల్లో ఉంటాడు.
మామూలుగా ఇతను బియ్యం వ్యాపారం చేసుకుంటూ జీవనం సాగిస్తూ బియ్యం వ్యాపారంలో సరైన లాభాలు లేక, తను తెచ్చిన మిల్లర్ల దగ్గర డబ్బులు చెల్లించలేక ఈజీ మనీ కోసం ఇతను తిరుగుతున్న క్రమంలో మనకు ఇతనికి కణం రమేష్ అనేటువంటి వ్యక్తికి చాపల అశోక్ అని, చాపల ఎరుకమ్మ అని ఇద్దరు వ్యక్తులు విజయవాడలో పరిచయం కావడం జరిగింది. చాపల ఎరుకమ్మ, చాపల అశోక్ ఇద్దరు కూడా సోదరి సోదరిమణులు అవుతారు. వీళ్ళ సహాయంతో ఈ కణం రమేష్ ఈజీగా డబ్బు సంపాదించాలి, చాలా విలాసవంతమైనటువంటి జీవితం గడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క చాపల అశోక్ని ఒడిశా రాష్ట్రానికి పంపించి అక్కడ తక్కువ ధరకి గాంజాయిని కిలోల రూపంలో కొని హైదరాబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో అమ్మితే మంచి వ్యాపారం అయ్యి ఎక్కువ లాభాలు ఆర్జించవచ్చు అనేటువంటిది అతను మనసులో పెట్టుకొని పథక ప్రకారం ఇరవై మూడు గత నెల ఇరవై మూడు కంటే ముందు వీళ్ళు నేరస్తులు అందులో మనకు ఈ చాపల అశోక్ని ఒడిశాకు పంపించి ఒడిశాలో నూట పది కిలోల గాంజాయిని కొని వాళ్ళు బస్సు ద్వారా విజయవాడ దాకా తీసుకొచ్చి ఆ బస్సులో తీసుకొచ్చి బ్యాగులో తీసుకొచ్చినటువంటి గాంజాయిని ఈ చాపల ఎరుకమ్మ ఇంట్లో దాచి తరువాత అక్కడి నుంచి హైదరాబాద్కు తరలించాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క అశోకు టాటా జెస్ట్ కారులో ఈ వీటన్నిటిని లోడ్ చేసుకొని విజయవాడ నుంచి హైదరాబాదు వెళ్ళే క్రమంలో మనం ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజున పోలీసులు మామూలుగా జనరల్గా తనిఖీలు చేస్తూ ఉంటే పోలీస్ తనిఖీలను చూసి ఇతను భయపడి ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి షెడ్లో దీన్ని దాచడానికి ప్రయత్నం చేసి పోలీసులు తన వైపు వస్తురని చెప్పి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది.